హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మహిళలకైతే ఎవరెవరికైతే ఉన్నారో వాళ్ళకైతే యాడ్ అయిపోతుంది అనమాట. ఈ నెలలోనే మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కండి, ఈ ఎలక్షన్స్ కోవడం వల్ల మనకైతే ముందే అనేది అయితే అమౌంట్ అయితే యాడ్ చేస్తామంటున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పటికైతే టూ ఇయర్స్ అయితే అయిపోతుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రెండు వేల ఐదు వందలు రాలేదు కాబట్టి మహిళలందరూ వ్యతిరేకంగా ఉన్నారు కానీ చెప్పేసి ఇప్పుడైతే మనకైతే అమౌంట్ అనేది అయితే ఈ నెల జూలై నెలలో అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తారనమాట. ఈ నెలలోనే మనకు అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. దానికోసం అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే వీళ్ళు ఖచ్చితంగా మీరు కనుక రే ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు యాడ్ చేసుకోవడానికి మీకు ఏం చేయాల్సి ఉంటుంది అండ్ ఏమేమో పాటించాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఇలాంటి మరింటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మీరు ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ రేషన్ కార్డ్, మీ ఆధార్ కార్డులో మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కంపల్సరీ అయితే అప్డేట్ చేసుకోవాలి. మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండాలి. అలాగే దాంతోపాటు మీ రేషన్ కార్డు ఇప్పుడు కొత్తదైనా సరే పాతదైనా సరే ఏదైనా సరే మీ రేషన్ కార్డులో కూడా మీ ఇప్పుడు అప్డేట్ చేసుకున్న ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ మీ ఆధార్ కార్డులో కూడా ఉండాలి. అండ్ తర్వాత స్టెప్ ఏంటంటే మీరు ఎటువంటి గవర్నమెంట్ స్కీమ్ అనేది అయితే తీసుకొని ఉండకూడదు అనమాట. అంటే రైతు బంధు నుంచి కానివ్వండి, ఇంకా ఇతర ఇతర వేరే వేరే ఏ స్కీమ్లో నుంచి అయినా కానీ సరే మీరైతే అమౌంట్ అనేది తీసుకొని ఉండకూడదు. ఓకే, అండ్ తర్వాత ఈ ఈ మూడు అయిపోయినాక మీరేం చేస్తారంటే ఈ నెలలోనే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ ఇది మూడు అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళకైతేనే బ్యాంక్ అకౌంట్ అండ్ ఈ బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ కార్డ్ అని లింక్ అని చేయించుకోండి. అండ్ ఈ మూడు అయితే ఎవరైతే పాటిస్తారో వాళ్ళకు మాత్రమే ఈ నెల అమౌంట్ అనేది అయితే విడుదల అవుతుందన్నమాట. ఈ నెల లాస్ట్ లోపల అయితే జూలై నెలలోనే మనకైతే అమౌంట్ అయితే పడుతుంది. ఈ మూడు స్కీమ్స్ అయితే ఎవరైతే మన అయితే పాటిస్తారో వాళ్ళకు మాత్రమే అమౌంట్ అనేది అయితే రిలీజ్ చేస్తున్నాం అని చెప్పేసి అయితే వీళ్ళైతే మనకైతే చెప్తున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.